అందరికీ ఉపయోగపడే చిట్కాలు. బీపీ కంట్రోల్లో ఉండాలి అంటే నిత్యం గోధుమ జావ తాగండి. విపరీతమైన తలనొప్పి తగ్గాలి అంటే 10 తులసి ఆకులు, 10 నల్ల మిరియాలు నూరి అందులో తేనె కలిపి రోజుకు 3 సార్లు తీసుకోవాలి. బాదం పప్పు, గసగసాలు కలిపి తింటే రక్తం శుద్ధి అయ్యి చెడు కొలెస్ట్రాల్ తగ్గుతుంది. బెల్లంలో మిరియాల పొడి, పెరుగు కలిపిన మిశ్రమాన్ని నిద్రించే ముందు తీసుకుంటే జలుబు తగ్గుతుంది. ఎడమ వైపు తిరిగి పడుకోవడం వల్ల కలిగే ప్రయోజనాలు: గురక తగ్గుతుంది. వెన్ను నొప్పి నుంచి ఉపశమనం లభిస్తుంది. తిన్న ఆహారం జీర్ణం అవటానికి తోడ్పడుతుంది. మెడ నొప్పితో బాధపడే వారికి ఉపశమనం లభిస్తుంది. శరీరంలోని మలినాలను, వ్యర్థాలను వడపోసేందుకు తోడ్పడుతుంది. తీవ్రమైన జబ్బుల బారిన పడకుండా కాపాడుతుంది. రక్త ప్రసరణ మెరుగ్గా జరిగేలా చేస్తుంది. ఉప్పు తినటం వల్ల కలిగే అనర్థాలు. ఉప్పు ఎక్కువగా తినటం వల్ల శరీరంలో చెడు నీరు చేరుతుంది. ఉప్పు ఎక్కువగా తినటం వల్ల బీపీ పెరుగుతుంది. శరీరం వాపులకు గురవుతుంది. కిడ్నీ సమస్యలు వస్తాయి. ఆక్సిజన్ సరఫరా తగ్గుతుంది. గుండె సంబంధిత వ్యాధులు వస్తాయి. కీళ్ల నొప్పులు వస్తాయి. పక్షవాతం వచ్చే ప్రమాదం ఉంది. వికారం, వాంతులు, కళ్ళు తిరిగే ప్రమాదం ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదం.